నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. మొగల్రాజపురం విజయవాడ తూర్పు యువ చిత్రకారుల ప్రఖ్యాత చిత్రకారుల ఆర్ట్ టీచర్లు చిత్రకళలో నైపుణ్యాలను పెంపొందించడానికి India art one day workshop ను రేపు ఏప్రిల్ ఐదవ తేదీ శనివారం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు School of Planning and Architect Vijayawada ఆవరణలో నిర్వహిస్తున్నామని Dream Work Art Gallery director B Ramesh ప్రకటనలో తెలిపారు.
మన రమేష్ గారు డ్రీమ్ వర్క్ ఆర్ట్ అకాడమీ అధినేత ఒక బృహత్కరమైన కార్యక్రమం చేపట్టారు. మన పర్యావరణ పరిరక్షణ పేరుతో art gallery workshop Institute of Architecture కాలేజ్లో ఏప్రిల్ ఐదవ తారీఖున ఉదయం ఏడు నుంచి సాయంత్రం ఆ, ఐదు గంటల వరకు జరుగుతుంది. దాదాపు పిల్లలు అన్ని రాష్ట్రాల నుంచి, విజయవాడ నుంచి స్కూల్స్, వేరే వేరే రాష్ట్రాల నుంచి ఆర్టిస్టులు వచ్చి లైవ్ పెయింటింగ్స్, వర్క్షాప్, కాంపిటీషన్ జరుగుతుంది. మీరు ఈ ఆ, రమేష్ గారు చేసే కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజలను చైతన్యం దానివల్ల మన పర్యావరణ పరిరక్షణకి ఎంతో ఉపయోగపడే కార్యక్రమాన్ని మీ వంతు సహకారాన్ని కోరుతున్నాం. ధన్యవాదాలు.
కూడా హృదయపూర్వక నమస్కారాలు. గారు మా చిన్నప్పటి నుంచి మిత్రులు, సుపరిచితులు. ఆయన ఏ కార్యక్రమం చేసినా కూడా చాలా అద్భుతంగా చేస్తున్నారు. గత ఇరవై సంవత్సరాలుగా విజయవాడ నగరంలో అనేక మహత్తరమైన కార్యక్రమాలు విద్యార్థిని విద్యార్థులతో వేరే అనేక మందితో నిర్వహించడం. ఈ సంవత్సరం ఐదో శనివారం నాడు School of and Architecture I T college పక్కన నిర్వహణ ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల నుంచి అలాగే పేరొందిన పుర ప్రముఖులు కూడా హాజరవుతున్నారు. సుమారుగా ఒక మూడు వేల నుంచి ఐదు వేల మంది ఈ కార్యక్రమానికి విచ్చేస్తారు. కావున ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాల్సిందిగా మీ అందరినీ సవినయంగా కోరుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి మిత్రులు రమేష్ గారికి, దీనికి సహకారం అందిస్తున్నటువంటి బిఎన్ఐ క్లబ్ మెంబర్స్ సుబ్బారావు గారికి, ఇతర మిత్రులకి, రోషన్ గారికి, అందరికీ కూడా, రామచంద్ర గారికి తీసుకొస్తుందిగా మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ప్రకృతికి సంబంధించి కానీ వాళ్ళు ఏ రకంగా వాళ్ళ స్పందన ఉంటుందనేది మనం ఆ లయన్ పెయింటింగ్ లో చూడొచ్చు. నూట యాభై మంది చాలా పేరు పొందిన కళాకారులు, చిత్రకారులు వాళ్ళు చిత్రాలు వేస్తారు. అదే రోజున దాదాపు కొన్ని వేల మంది బాలబాలికలు పాల్గొనే పన్నెండవ అంత- ఆ జాతీయ స్థాయి ఈ చిత్రకళా పోటీల్లో ఉన్న ఆ, గెలిచిన వాళ్ళకి ఆ ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. మేము ఇప్పటికే మాకు రిజిస్ట్రేషన్స్ దాదాపు ఒక పదిహేను వందల పైగా వచ్చినాయి. అంటే ఇక ఆ రోజుకి వచ్చేటప్పుడు మేము రెండు వేల మంది పైగా ఆ పాల్గొనే వాళ్ళని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఇక వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం మూలంగా వచ్చే ఇదేంటంటే, ఒకేసారి అన్ని వేల మందికి ఈ పర్యావరణం ఎలా కాపాడుకోవాలి, అలాగే ప్రకృతిని ఎలా మనం కాపాడుకోవాలి అనే దానికి సంబంధించి ఒక పరిపూర్ణమైన అవగాహన వస్తుందనేది మేము ఆ లక్ష్యంతో మేము చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి చాలా మంది సహకరిస్తున్నారు. ఆ సహకరిస్తున్న వారు కూడా మీతో వాళ్ళ అభిప్రాయాలు.
అదే డ్రీమర్స్ ఆర్ట్ గ్యాలరీ అని విజయవాడలో చాలా కార్యక్రమాలు శిల్పకళ వైపు చూసేలాగా మన భారతదేశంలో నదులు కానీ అనేక ప్రాంతాలు బాగా పొల్యూషన్ అయిపోతుంది. ప్లాస్టిక్ వ్యర్థాలతో కానీ, నదుల్లో కానీ, సముద్రంలో కానీ, తర్వాత అట్లా మరి ఫారెస్ట్ నరికేయడం, ప్రకృతి సంపద దెబ్బతింటుంది. కాబట్టి నేను ఆర్టిస్ట్గా ఏం చేశానంటే దీని పట్ల ఒక సమాజ బాధ్యతగా తీసుకొని మన ప్రకృతి మనం కాపాడుకుందాం, వికసిత భారత్లో భాగంగా ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నామండి. గవర్నమెంట్ నుంచి మేమే మేమేమి వికసిత భారత్ అంటున్నాం కదా అని మేమేం తీసుకోవట్లేదు. నేను ఒక పౌరుడిగా, ఒక చిత్రకారుడిగా నేను ఈ కార్యక్రమం నిర్వహించగలిగాను. దీనిలో స్కూల్ ఆఫ్ ప్లానింగ్ ఆర్కిటెక్చర్ వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ ఇచ్చి వాళ్ళు మరి ఈ ప్రోగ్రాన్ని సహకరిస్తున్నారు. అలానే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మనకు సహకరిస్తున్నారు. వాళ్ళు కూడా ఆ రోజు వచ్చే పిల్లలకి తలా మొక్కిచ్చి ఈ మొక్క నాటండి అనే ఉద్దేశంతో వాళ్ళు కూడా మేము ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా ఇంక్లూడ్ చేశాము. అలా కాకుండా మరి మిగతా మరి ఈ ప్రోగ్రామ్ చేయాలంటే స్పాన్సర్లు కావాలి. మరి మాకు తెలిసిన మరి మిత్రులు అందరూ ఈ ప్రోగ్రాన్ని వాళ్ళు అలా వాళ్ళ కార్యక్రమం ముందుండి నడిపిస్తారు మమ్మల్ని. ఇది మన బాధ్యతగా మేము గుర్తించి ఈ ప్రోగ్రామ్ చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు ఏర్పాటు చేస్తున్నాము. దీని ఉద్దేశం ఏంటంటే ఒక చిత్రకారుడిగా నేను పడిన ఆ తపన ఏదైతే ఉందో, మా చిత్రకారులు కానీ కార్టూనిస్టులు కానీ నూట యాభై మంది పిల్లలు, నూట యాభై మంది భారతదేశంలో పేరున్న ఆర్టిస్టులు, మరి కళాశాల చదువుకున్న ఆర్టిస్టులు, చిన్నపిల్లలు అందరూ కలిసి నూట యాభై మంది పిల్లలు లైవ్ చేస్తారు morning ten to evening four వరకు. ఆ పెయింటింగ్ ఎవరైతే చేశారో వాళ్ళకు ఒక మంచి అమౌంట్, ఒక ప్రశంస పత్రం సన్మానం చేసి మన బాధ్యతగా మన విజయవాడలో మరి ప్రోగ్రాం జరిగిందనే తాకారంగా మీకు మీడియా మీ మిత్రులు తెలియజేసుకుంటున్నాము. అలా కాకుండా పిల్లలు కూడా మేము పన్నెండవ జాతీయ స్థాయి చిత్రకళా పోటీలు నిర్వహించాం. దానిలో కూడా పిల్లలకి మేము ఆ రోజు బహుమతులు అందజేస్తున్నాము. మీరు మేము కోరుకునేది ఏంటంటే సమాజం పట్ల మన అందరంగా ఉండాలి, మీరు కూడా మా సహకరించాలనే ఉద్దేశంతో ఇస్తాము. మీరు ఆచరించి ఈ ప్రోగ్రాన్ని ఆ రోజు ప్రజలకి మనం తెలియజేద్దాం. ఓకేనా? మనం చాలా కార్యక్రమంలో పాల్గొంటాం, కానీ ఇది మన ప్రకృతి కాపాడుకుందాం అని మేము ఒక మంచి కార్యక్రమం పెట్టాము. మీ వంతుగా మీరు పిలిచాలని కోరుకుంటూ ధన్యవాదాలు.